హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. దోశ పిండితో మురుకులు ఎలా చేసుకోవాలి, అలాగే నిమ్మకాయలను ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇలా బోలెడన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా 1 మంత్ ఉంటే మరి నిమ్మకాయల్ని మనం ఎక్కువగా తెచ్చుకొని, ఇప్పుడు రేటు తక్కువగా ఉన్నాయి కదా, మరి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవాలి, పాడవకుండా సమ్మర్లో ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. మనం ఎప్పుడైనా సరే నిమ్మకాయలు తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటివి, అలాగే ఇలా కొద్దిగా గ్రీన్ కలర్ ఉండేటివి తెచ్చుకుంటే మంచిది. మనకి బాగా పండైపోయిన నిమ్మకాయల కంటే ఇలా గ్రీన్ కలర్ ఉండేటివే హెల్త్కి మంచిది. అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయన్నమాట. చూడండి, ఇలా పండైనటివి అయితే మనం వాడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవైతే స్టోర్ చేసుకుందాం అనమాట. ఇలా ఒక డబ్బాలకి వేసేసుకొని అవి మునిగేలాగా వాటర్ అయితే పోయండి. ఇంకా పడితే నిమ్మకాయలు కూడా ఇంకా 1-2 నిమ్మకాయలు దీంట్లో అయితే వేసేసుకోండి. ఇలా మనము స్టోర్ చేసుకోవడం వల్ల అవి నిమ్మకాయలు 2 నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. కానీ వాటర్ని మాత్రం ఖచ్చితంగా 1 వీక్ ఒక్కసారైనా చేంజ్ చేయాలన్నమాట. చేంజ్ చేయకుంటే పాడైపోతాయి. అందుకోసమని 1 వీక్ ఒకసారి మారుస్తూ ఉన్నామంటే 2 నెలలు ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి చేతులు కాలుతూ ఉంటాయి, బొబ్బలు వస్తూ ఉంటాయి. మనకి అలా బొబ్బలు రాకుండా చెయ్యి కాలిన వెంటనే ఇలా కనుక చేశారంటే బొబ్బలు అనేది రావు, మంట కూడా ఉండదు, నొప్పి కూడా ఉండదు. మనము వెంటనే కొద్దిగా పేస్ట్ను అలాగే వ్యాజ్లిన్ కలిపి రెండింటిని ఇలా కలిపేసేయండి. కలిపేసేసి ఇలా బాగా కలిపిన తర్వాత ఎక్కడైతే మనకి కాలిందో, ఎక్కడైతే బొబ్బ వచ్చేటట్లుగా అనిపిస్తూ ఉందో ఆ ప్లేస్లో వెంటనే కాలిన వెంటనే ఇలా అప్లై చేశారంటే బొబ్బ రాదు, అలాగే కాలిన చోట మంట ఉండదు, ఎర్రగా కాదు, మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అయితే కాలిన వెంటనే ఇది అప్లై చేయాలి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి పొరపాటున కాలిందంటే మనకి చెయ్యి అనేది ఎక్కువగా మండుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. బొబ్బ వచ్చినప్పుడు బొబ్బ రాకుండా మీరేం చేస్తారో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. మనం దోశలు వేసుకున్న తర్వాత కొద్దిగానైనా సరే పిండి అయితే ఈ విధంగా మిగులుతుంది కదా, లేదంటే గిన్నెకైనా అతుక్కుని ఉంటుంది కదా, ఆ పిండిని మనము వేస్ట్గా పడేయకుండా సింక్లో వేసి కడగకుండా ఈ గిన్నెలో కొన్ని వాటర్ని అయితే పొయ్యండి. ఇలా వాటర్ని పోసేసి ఇలా అన్నామంటే ఆ గిన్నెకు అతుక్కుపోయిన పిండి అంతా ఇలా వాటర్ లేక వస్తుందన్నమాట. లేదంటే కొద్దిసేపు ఒక 2 మినిట్స్ నానబెట్టేసిన ఆ పిండి మొత్తం వాటర్ లేక వస్తుంది. ఇది మనం ఎందుకు వాడతాము అంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద మొక్కలైనా ఉంటాయి కదా, వాటికైనా సరే ఈ వాటర్ని కనుక పోసామనుకోండి, పువ్వులు పోసే మొక్కలైతే పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. గులాబీ పువ్వులైనా, చామంతులైనా, మల్లె పువ్వులైనా ఏదైనా సరే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బయట మనము నెయ్యిని లేదంటే వెన్నను తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మనమైతే పెరుగు అయితే పేరుతుంది కదా, మనం నైట్ తోడు పెట్టామనుకోండి పెరుగు పేరు ఉంటుంది కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత ఇలా తీసామనుకోండి, చూడండి మీగడ అనేది మొత్తం పైన అట్ట అట్ట అలానే వస్తుందన్నమాట. ఈ విధంగా మీగడని అయితే తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక 10 డేస్ లేదంటే ఒక 12 డేస్ 15 డేస్ తీసుకున్నామనుకోండి, మనకి మళ్ళీ ఒక 2 వీక్స్కి సరిపోయేంత నెయ్యి అయితే వస్తుందన్నమాట. మనం బయట నెయ్యి కొనాల్సిన అవసరం లేకుండా. అలాగే మనము వెన్న తిన్నా కూడా అంటే మీగడను తిన్నా కూడా ఫ్యాట్ కాబట్టి ఇలా మీగడని తీసి పెట్టేసుకొని నెయ్యిని అయితే చేసుకొని బయట కొనాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు శారీస్కో డ్రెస్సెస్కో మ్యాచింగ్ కోసమని గాజులను అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. మరి గాజులు మనం తీసుకెళ్ళేటప్పుడు మనం బ్యాగ్లో పెట్టుకున్నా లేదంటే లగేజ్ బ్యాగ్లో పెట్టుకున్నా ఒక్కొక్కసారి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది, ఏదైనా ఒత్తుకొని పోయాయంటే. మరి ఇలా అయితే పెట్టేసుకోండి, మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటాయి. అలాగే లగేజ్ బ్యాగుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మన ఇంట్లో సాక్స్లు అయితే ఉంటాయి కదా, ఏదైనా పాత సాక్స్లను ఉతికేసి మనం నీట్గా పెట్టేసుకున్నామంటే మనకి ఇలా వాడుకోవచ్చు అనమాట. చూడండి, సాక్స్ని అయితే ఇలా చేతికి అయితే తొడిగేసుకోండి. ఎందుకు చేతికి తొడుక్కుంటున్నాను అనుకుంటున్నారా చెప్తాను. ఇలా తొడిగేసుకొని ఇప్పుడైతే ఈ విధంగా గాజులను అయితే ఎక్కించుకోండి. మనం డైరెక్ట్గా సాక్స్లోకి పెట్టేసేయాలంటే గాజుల్ని కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఇలా చేతికి తొడుక్కొని ఇలా ఎక్కించుకోండి గాజుల్ని. ఇలా ఎక్కించుకొని ఇప్పుడైతే దీన్ని ఇలా తీసేసేయండి. ఇలా రివర్స్లో ఇలా రివర్స్ చేసేసి తీసామనుకోండి, గాజులన్నీ సాక్స్లోనే ఉండిపోతాయన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా ఎక్స్ట్రా ఉండే ఆ సాక్స్ని ఇలా గాజుల్లోకి ఇలా ఫోల్డ్ చేసినట్టుగా చేసేసేయండి. ఇంకా అంతే, గాజులు అనేది నీట్గా ఉంటాయి, సేఫ్టీగా ఉంటాయి, పగిలిపోకుండా ఉంటాయి. మనం లగేజ్ బ్యాగ్లో పెట్టుకున్నా లేదంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనకి పగిలిపోవు అనమాట. ఎందుకంటే సాక్స్ అనేది ఉంది కాబట్టి. అలాగే ఒకవేళ పగిలిపోయినా ఈ సాక్స్లోనే ఉంటాయి కాబట్టి మనకి గుచ్చుకుంటాయనే భయం కూడా ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ప్రతిరోజు కనుక ఈ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగామనుకోండి హెల్త్కి చాలా మంచిది. మనకు కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయి. అలాగే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా గ్లోగా వస్తుంది. మనకి వయసు ఎక్కువగా కూడా కనిపించదన్నమాట. ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మీరు మార్నింగ్ తొందరగా తాగాలి. ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు కానీ పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్ళే వాళ్ళైతే నైటే నానబెట్టేసుకోండి. ఎందుకంటే ఉదయం నానడానికి టైం ఉన్నది కాబట్టి. లేదు మేము ఇంట్లో ఉండే వాళ్ళమే 10 గంటలకైనా తాగొచ్చు అనుకుంటే మార్నింగ్ లేవగానే నానబెట్టేసుకోండి. ఇలా అన్నీ మీ ఇంట్లో ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ నానబెట్టేసుకోండి. నేనైతే అన్ని సీడ్స్ అంటే వాటర్ మిలాను, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు, అలాగే యాపిల్, తర్వాత మిగతా ఫ్రూట్స్ అంటే వాల్నట్స్, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసి నానబెట్టేసాను అనమాట నైటు. ఇంకా మార్నింగే నేను ఈ జ్యూస్ని అయితే తాగుతాను. దీంట్లో యాపిల్ వేసుకొని, లేదంటే పొమగ్రనేట్ కానీ బనానా కానీ వేసుకొని, కొన్ని పాలను వేసుకొని, కొన్ని వాటర్ వేసుకొని ఇలా మెత్తగా ఇలా మనకి మెత్తగా పట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కనుక తాగామంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మన పొట్ట ఫుల్గా అవుతుంది, అసలు బ్రేక్ఫాస్టే అవసరం లేదనమాట. మధ్యాహ్నం వరకు కూడా ఆకలి కాదు. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది. మన వయసు పెరిగే కొద్దీ చాలా ముడతలు అనేది వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా ముడతలు రాకుండా ఉంటుంది, మన స్కిన్ గ్లో అవుతుంది, వయసు తక్కువగా కూడా కనిపిస్తుంది అనమాట. మనకి బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం ఉండదు. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నిద్దట్లో చాలా గురక పెట్టేస్తూ ఉంటాం కదా. మనం గురక పెట్టడం వల్ల మన పక్కన నిద్రపోయే వాళ్ళకు కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అది గురక ఎందుకు వస్తుందంటే మనం పడుకున్నప్పుడు గొంతు ఒట్టిగా అయిపోయి గురక అనేది వస్తుందన్నమాట చాలామందికి అయితే. మరి అలా గొంతు ఎండిపోయినట్లుగా కాకుండా ఎప్పుడు తడితడిగా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక 2-3 ఇలాచీలను అయితే తీసుకొని ఇలా మెత్తగా దంచండి. దంచిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ లేకైతే వేసేసుకొని కొన్ని వాటర్ పోయండి. గ్లాస్లో ఇలా గ్లాస్లో వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ ఆగేసి తర్వాత ఈ వాటర్ని మనం ఇలాచీలను దంచి వేసాం కదా, అవి కూడా వచ్చేలాగా కలిపేసుకొని తాగేసేయండి. ఇలా రోజు తాగామనుకోండి పడుకునేటప్పుడు మనకి గొంతు తడిగా ఉంటుంది, గొంతు ఎండిపోయినట్లుగా కాదు అనమాట. తడిగా ఉండడం వల్ల మనకి గురక అనేది రాదనమాట నైట్ టైంలో. మన వల్ల పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మనకు కూడా గురక అనేది క్రమంగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే ఒక్కొక్కసారి పువ్వులు అనేది ధర ఎక్కువగా కూడా ఉంటాయి కదా, అలా ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనం ముందుగానే తెచ్చుకొని పండగలప్పుడు, ఇప్పుడు పండగ అనుకోండి, ఒక 2-3 రోజులు పువ్వుల ధర ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం పండుగ కంటే ఒక 4-5 రోజులు ముందుగా తెచ్చుకొని స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ధర తక్కువగా ఉన్నప్పుడే మనం ఎక్కువ పువ్వులను తెచ్చుకోవచ్చు అనమాట. మనకి ఒక 50 రూపీస్కి వచ్చే పువ్వులు పండగప్పుడు ఒక 200 అవుతుందన్నమాట. అందుకోసమని మనం ముందుగానే తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి ఏదైనా సరే ప్లాస్టిక్ది అయితే డబ్బా అయితే తీసుకోండి. దాంట్లో కింద టిష్యూ పేపర్ని వేసేసి కొన్ని బియ్యం వేయండి. బియ్యం వేయడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడి మొత్తం బియ్యం పీలుస్తుందనమాట. అలాగే పువ్వుల్ని ఎప్పుడైనా సరే ఒత్తి ఒత్తి ప్రెస్ చేసి పెట్టకుండా ఇలా ఫ్రీగా పెట్టేసేయాలన్నమాట. ఫ్రీగా ఉండేలాగా పెట్టేసామంటే పువ్వులు ఒత్తుకోవడం అలా లేకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తర్వాత మిగతా పువ్వుల్ని ఇలా అల్లిన పువ్వుల్ని అయితే పైన పెట్టేసుకోండి. ఇంకా మీకు తడి చేరకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ని ఆ పువ్వుల పైనైనా వేయండి, లేదంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి అయినా సరే ఆ పువ్వుల మధ్యలో అక్కడక్కడ వేసామనుకోండి, ఆ పువ్వుల నుంచి వచ్చే తడిని పీల్చడం వల్ల మనకి పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి డబ్బులకు డబ్బులు ఆదా అవుతాయి. అలాగే పువ్వులు కూడా మనం ఎక్కువగా పెట్టుకోవచ్చు. అలాగే పూజలకి, అలాగే ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు కూడా మనకి పనికొస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే పువ్వుల్ని మీరు ఎలా స్టోర్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బియ్యంని ఇంకా ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది కదా, అంటే కొత్త పంట వచ్చింది కదా, జనవరిలో ప్రతి ఒక్కరు బియ్యాన్ని అయితే సంవత్సరం పాటు ఉండేలా స్టోర్ చేసుకుంటూ ఉంటారు, కొంటూ ఉంటారు. మనం రైతుల దగ్గర కొంటే పర్లేదు, కానీ మనం బయట మార్కెట్లో బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనకి బియ్యం కల్తీ కలిసాయా లేదా అని తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు బియ్యం కల్తీ కలిసాయా లేదా అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఫస్ట్ అయితే బియ్యాన్ని ఈ విధంగా ఇలా స్టవ్ బర్నర్ పైన కొన్ని బియ్యాన్ని వేసేసి ఇప్పుడు స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించినప్పుడు ఆ బియ్యం అనేది కాలుతూ ఉన్నాయనుకోండి, అవి అలా కాలి మనకి కరిగిపోయాయి అనుకోండి, అవి కల్తీ కలిసాయని గుర్తుపెట్టుకోవాలి. లేదు కాలి ఇలా బూడిదైపోయాయి, అలానే బొగ్గుగా అయ్యాయి అంటే అవి మంచి బియ్యం అన్నమాట. ఎందుకంటే అవి మంచివైతేనే అలా కాలి ఇలా మనం తుంచితే విరిగేలాగా అలాగే బొగ్గు మాదిరి అయిపోతాయి అన్నమాట. మనకి కరిగిపోయాయంటే అవి ప్లాస్టిక్ కలిసిందని గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం రైతుల దగ్గర కొన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, కానీ బయట మార్కెట్లో కొన్నప్పుడు తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి కల్తీ అయిపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా మన హెల్త్ను కాపాడుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించాల్సిందే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే క్యాలెండర్ని అయితే మనకు నచ్చిన చోట తగిలించుకోవాలి అని అంటే మనం రెంటెడ్ హౌస్లో ఉన్నామనుకోండి, మనము ఎక్కడ మేకులు కొట్టనివ్వరు. అలాగే మనకు నచ్చిన చోట తగిలించుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు, లేదంటే అక్కడ మేకులు ఉండకపోవచ్చు. మరి అలాంటప్పుడు మేకులు కొట్టకుండా మనం క్యాలెండర్ని మనకు నచ్చిన చోట తగిలించుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్క పెన్ను ఉంటే చాలండి. పెన్నుని తీసుకోండి, దానికి ఉండే క్యాప్ని అయితే మనం తీసుకోవాలన్నమాట. తర్వాత ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పెన్ను క్యాప్కు అంటించేసేయండి. ఇప్పుడు పైన ఉండే ఆ స్టిక్కర్ని తీసేసి మీకు ఎక్కడైతే క్యాలెండర్ని తగిలించుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఈ క్యాప్ని అయితే అతికిచ్చేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి మనకు నచ్చిన చోట క్యాలెండర్ని అయితే తగిలించుకోవచ్చు అనమాట. మనకి మేకులు లేవని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మనం మేకులు కొట్టాల్సిన పని లేదు. ఈజీగా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామందికి బస్సులో కానీ కార్లో కానీ జర్నీ చేయాలంటే కడుపులో తిప్పినట్లుగా, వామిటింగ్ వచ్చినట్లుగా, అసలు మనం బస్సు ఎక్కినప్పటి నుంచి మెత్తపడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒకటి పల్చటి క్లాత్ కానీ లేదంటే కర్చీప్ కానీ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత వాము వేయండి. అలాగే ఒక 4-5 లవంగాలను ఇలా చిన్న చిన్నగా తుంచి వేయండి. తర్వాత 2 కర్పూరం బిళ్ళల్ని కూడా మెత్తగా స్మాష్ చేసి వేయండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బస్సులో ఎక్కినప్పుడు కానీ లేదంటే జలుబు చేసినా కూడా మనకి ఊపిరి ఆడకుండా ఉన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా 3 వేసేసుకొని బాగా కలిపేసేసి ఇప్పుడు ఇలా కింద ఇది మూట మాదిరి ఉండేలాగా మనం ఈ కర్చీప్తోనైనా కట్టేసుకోవచ్చు, లేదంటే దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయచ్చు. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే అది అటు ఇటు పోకుండా ఇంకా అక్కడే ఉండిపోతుంది అనమాట. ఇలా చేసేసుకొని దీన్ని మనం స్మెల్ పీలుస్తూ ఉన్నామనుకోండి, బస్ ఎక్కినా కార్ ఎక్కినా మనకు వామిటింగ్ సెన్సేషన్ కానీ లేదంటే కడుపులో తిప్పినట్లు కానీ ఏమీ ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు వామిటింగ్ కూడా రాదు. అలాగే ఊపిరి ఆడనప్పుడు జలుబు చేసినప్పుడు కూడా ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో ఒక చెంబంత వాటర్ అయితే పొయ్యండి. అలాగే దీంట్లో ఒక గుప్పెడంతా కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అదైతే వెయ్యండి. వేసి ఇలా స్పూన్తో కలిపేసేయండి. ఇది వాటర్లో కలిసిపోవాలన్నమాట. ఇది కరుగుతూ ఉన్నప్పుడే ఇలా దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసేసి ఒకసారి కలిపేసేయండి. ఇది వాటర్లో ఉప్పు తొందరగానే కరిగిపోతుంది. తర్వాత ఇలా రెండు కలిసిన తర్వాత నిమ్మరసం వేసి కలిపేసేయండి. ఇలా ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేయాలన్నమాట. వేసి కలిపేసేసి ఇప్పుడు ఈ వాటర్ని ఒక బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ బాటిల్లోకి పోసేసుకొని మనం ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా, ఇల్లు తుడిచే ప్రతిసారి ఈ వాటర్ని కనుక కొద్దిగా వేసుకొని ఇల్లు తుడిచామనుకోండి, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యేది మామిడి పళ్ళ సీజన్ కదా, ఇంకా నల్ల ఈగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నల్ల ఈగలు అనేది అస్సలు రావన్నమాట ఇలా ఉప్పు వేసి తుడ్చడం వల్ల. అలాగే పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా అనేది లేకుండా పోతుంది. అలాగే నిమ్మరసం వేయడం వల్ల బండలు కూడా నీట్గా తెల్లగా వస్తాయన్నమాట, మురికి కూడా ఉండకుండా పోతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా సమ్మర్లో ఎక్కువ ఈగలు వస్తూ ఉంటాయి కాబట్టి ఒక్క ఈగ కూడా రాదనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈగలు పోగొట్టుకోవడానికి మీరేం చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, అలాగే ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని సగానికి కట్ చేసేసి ఆ నిమ్మకాయ చెక్కనైతే పిండేసేయండి. మీ జుట్టు ఎక్కువగా ఉండిందంటే ఒకటైతే ఫుల్గా తీసుకోండి. ఇది జుట్టుకు హెయిర్ టిప్ అనమాట. మనకి చాలామందికి పిల్లలు హాస్టల్లో ఉన్నారనుకోండి, తలకు విపరీతమైన పెయిన్లు ఎక్కి ఉంటాయి. అలాగే ఈపులు అదంతా తలంతా ఇంకా ఈపులు పెయిన్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. పిల్లలు ఇంటికి వచ్చారనుకోండి అవి మనకు ఎక్కుతాయి, అలాగే పిల్లలు కూడా దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నైట్ కూడా నిద్రపోకుండా గీరుతూ ఉంటారు. మరి వాటిని పోగొట్టుకోవాలి అని అంటే ఇలా ఒక 4-5 వెల్లుల్లిపాయలని కూడా దంచేసి ఇప్పుడు నిమ్మరసము ఆయిల్ వేసాం కదా, దాంట్లో వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసేసి పిల్లలు స్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందర లేదంటే ఒక 20 మినిట్స్ ముందర దీన్ని జుట్టు కుదుళ్ళకి అలాగే జుట్టుకి స్కాల్ఫ్కి పట్టించాలన్నమాట. ఇలా పట్టించడం వల్ల ఇంకా పెయిన్లు అనేది అన్నీ చచ్చిపోతాయి, దువ్వంగానే రాలి పడిపోతాయి అన్నమాట. ఒక్క ఈపి కూడా ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. పిల్లలు హాస్టల్లో ఉండే వాళ్ళకి కానీ బాలింతలకు కానీ పెయిన్లు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా చూద్దామన్నా ఒక్క పెయిన్ కూడా కనిపించదు. ఇది బాగా అప్లై చేసేసి ఒక 20 మినిట్స్ తర్వాత గోరువెచ్చని వాటర్తో తలస్నానం చేశారంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే టిష్యూ పేపర్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, మరి అవి మనము ఎలా పడితే అలా కట్ చేసామనుకోండి దుమ్ము పడుతూ ఉంటాయి. మనం ప్యాకెట్ను ఒక్కోసారి పట్టుకోగా అన్నీ పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా మధ్యలో ఒక చోట రౌండ్గా ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసేసి ఇప్పుడైతే దీన్ని పైన ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే ఇప్పుడైతే ఇలా హోల్ అయితే పడుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నుంచి మీకు టిష్యూ పేపర్లు ఎన్ని కావాలనో అన్నీ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా తీసుకోవచ్చు. అలాగే పెట్టుకోవడం కూడా మనం ఈజీగా దాంట్లో ఎక్కువగా వచ్చాయనుకోండి మళ్ళీ దాంట్లోకే పెట్టేసేయచ్చు. అసలు పడిపోతాయనే టెన్షన్ ఉండదు, అసలు దుమ్ము పడుతుందనే భయం కూడా ఉండదు. మనం కట్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసి పెట్టామంటే దుమ్ము కూడా పట్టదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి, చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి, పెద్ద పిల్లలు ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడే టిప్ అండి. ముఖ్యంగా గృహిణులకు, ఎందుకంటే వాళ్ళే కదండి రకరకాల వంటలు, పిండి వంటలు చేసి పెట్టేది. మన ఇంట్లో దోశ పిండి ఉంటుంది కదండి, దోశ పిండితో ఇలా అయితే చెయ్యండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు. మనం బయటిది తెచ్చిపెట్టేదానికంటే ఈ విధంగా అయితే చెయ్యండి. అలాగే మన ఇంట్లో దోశ పిండి కొద్దిగా ఉండిందనుకోండి, అదే దోశలు వేయడానికి పనికి రాదు కదా, అలాంటప్పుడు ఇలా స్నాక్స్ని అయితే చెయ్యండి. దోశ పిండిలో కొద్దిగా బియ్యం పిండి వేసేసి అలాగే ఉప్పు, పసుపు, కారము, కొద్దిగా వాము, అలాగే వంట సోడా వేసేసి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకుతూ ఉండాలన్నమాట. మీకు కొద్దిగా తక్కువగా అంటే కొద్దిగా పిండి ఇంకా కావాలంటే వేసుకోండి, లూజ్ అయినట్లుగా ఉంటే. లేదు పిండి గట్టిగా అయిపోయిందంటే కొన్ని వాటర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇలా పిండిని అంతా కలిపేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిగా వాము వేసామనుకోండి మనకి డైజెషన్ కూడా బాగుంటుందన్నమాట. మనకి దోశపిండి కొద్దిగా ఉన్నప్పుడు అది అందరికీ సరిపోదు, వేసుకోలేం కాబట్టి ఇలా దోశపిండితో ఇలా మురుకులు చేసుకున్నామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇష్టంగా తింటారు స్నాక్స్గా. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా మనము సైడ్ డిష్గా నంచుకోవడానికి పెట్టేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇలా మనం వడియాలు వేస్తాం కదండి చిట్లు, దాంట్లో పెట్టేసేసి ఇంకా వేసుకోవడమే అనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి, దాంట్లో ఆయిల్ వేసేసేయండి. ఇది తడి అంతా పోయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఎందుకంటే తడి ఉండిందంటే ఆయిల్ అంతా చిడుతుంది కదా, అందుకోసమని. తర్వాత ఆయిల్ వేసేసుకొని ఇంకా ఇప్పుడు మనం ఇలా పెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒత్తుకోవడమే. చాలామందికి డైరెక్ట్గా ఒత్తుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకంటే అది వేడి అనేది, ఆయిల్ వేడి అనేది వస్తుంది కదా, చేతులకి ఎక్కువగా వేడి అవుతుంది అనేసి. అలాంటప్పుడు మనం డైరెక్ట్గా వేసుకోలేనప్పుడు ఎలా వేసుకోవాలని కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇలా చూడండి, ఇలా వేసుకున్నామనుకోండి మనకి ఈజీగా తొందరగా కాలుతాయన్నమాట. చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. 20 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి స్నాక్స్గా పనికొస్తాయి, పిల్లలకి మనకి సైడ్ డిష్గా నంజుకోవడానికి, ఆ పప్పులేకి కూరల్లేకి నంజుకోవడానికి పనికొస్తాయి. అలాగే ఎప్పుడైనా టైం పాస్గా కూడా బాగుంటాయి అన్నమాట. తర్వాత మనం డైరెక్ట్గా వేసుకోలేనప్పుడు చెప్తానన్నాను కదా, ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలాంటిది మనం ఆయిల్ ప్యాకెట్ది ఉంటుంది కదా, ప్యాకెట్ని ఇలా సైడ్లకంతా కట్ చేసేసేయండి. ఇంకా దీనికే ఆయిల్ ఉంటుంది కాబట్టి సపరేట్గా ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా మనకు నచ్చినట్టుగా నచ్చిన సైజులో వేసుకోవచ్చు అనమాట. ఒక్కటే పెద్దగా కావాలంటే కూడా ఒక్కటే పెద్దగా వేసుకోవచ్చు, లేదు అని అంటే ఇలా చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకేసారి వేసుకుంటూ తర్వాత కాల్చుకోవచ్చు అనమాట. ఇలా మనం ఒక 15 మినిట్స్లో ఎన్ని మురుకులనైనా తయారు చేసుకోవచ్చు. మనకి దోశ పిండి ఉన్నప్పుడు పిండి కూడా వేస్ట్ కాదు. అలాగే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారనమాట. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు వచ్చే ఒక 15 మినిట్స్ ముందర మొదలు పెట్టేశామంటే మనమైతే తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. పిండి కలుపుకోవడానికి ఒక 5 మినిట్స్, వేసుకోవడానికి ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఒక 15 మినిట్స్లో మనమైతే మురుకులను అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వేసుకోవచ్చో. ఇలా ఆయిల్ ప్యాకెట్ పైన వేయడం వల్ల మనకి చేతులకు ఎక్కువగా వేడి తగలదు. మనం డైరెక్ట్గా ఇలా తీసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. నార్మల్గా సూపర్ కవర్ పైన కూడా వేసుకోవచ్చు, ఆయిల్ ప్యాకెట్ లేకపోతే ఏ దాంట్లోనైనా సరే వేసుకోవచ్చు అనమాట. లేదు అని అంటే ఇలా వీడియోలో చూపించినట్లుగా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా కొంతమందికి వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేసుకోలేనప్పుడు ఇలా ఆయిల్ ప్యాకెట్ పైన వేసుకోవచ్చు అని చూపించాను అనమాట. ఈ విధంగా మీ ఇష్టం, మీరు ఎలా అయినా మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే ఆయిల్ ప్యాకెట్ పైన కానీ, లేదంటే కవర్ పైన కానీ, లేదంటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనైనా వేసేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. అసలు మీకు చూపిస్తా చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా తుంచితే పలపలా అంటున్నాయన్నమాట, అంత బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయన్నమాట, సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయండి. అలాగే వర్షం పడేటప్పుడు వేసుకున్నా కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దోశ పిండితో ఇలా మురుకులు కూడా చేసుకోవచ్చని మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడైనా సరే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెడతానమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి బాయ్ అండి.